జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. బక్రీద్ పండుగ అంటానికి కూడా మనకి మనసు ఒప్పడం లేదు. బక్రీద్ సందర్భంగా భారతదేశంలోనే ఎక్కడి లేని విధంగా ఒక హైదరాబాదులో యాభై వేల గోవులని నరికి చంపేశారు. దీనిపైన స్పందించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనం వేడుకున్నాం, ప్రాధేయపడ్డాం. చివరి వరకు ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరిగింది. ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా మారుమూలలో, గల్లీలో, సందుల్లో ఎక్కడో ఒక చిన్న గోవుని కూడా రక్షించడానికి ప్రజాప్రతినిధులు ఎవరన్నా ఒకరు ముందుకు వస్తారని ఆశతో ఎదురు చూశాం. పోలీస్ వాళ్ళకి అనేక రకాలుగా విజ్ఞప్తులు చేశాం, ధర్నాలు చేశాం. అన్ని రకాలైనటువంటి ఒత్తిడికి లోనైనప్పటికీ కూడా కొన్ని గోవులను బ్రతికించగలుగుతామని చెప్పేసి ప్రయత్నం చేశాం. జరగాల్సినటువంటి ప్రయత్నాలు అన్నీ జరిగినప్పటికీ కూడా జరగా జరగకూడనిటువంటి ఘోరం మన కూతవేట దూరంలోనే గోవు కోతకు వెళ్ళిపోయింది మన కళ్ళ ముందే. మనం విసర్జిస్తున్నటువంటి మలమూత్రాలు గోమాత రక్తం కూడా అందులోనే కలిసి పారి వెళ్ళిపోయినటువంటి దుర్భరమైన పరిస్థితి ఈరోజు హైదరాబాద్ నెలకొన్నది. అసలు గోవుని మనం టచ్ చేయడానికి కూడా మనిషి సరిపోవడం చెప్పడానికి కారణం గోమాత, విశ్వమాత. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు గో గోమాతలు ఉంటారు కాబట్టి భగవంతుని విగ్రహాన్ని కూడా మనం తాకం కాబట్టి అలాంటి గోవుని కూడా అంత పరమ పవిత్రంగా చూసుకోవాల్సింది ఈ రోజు ముక్క చెక్కలై ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయింది. ఈ రోజుకి కూడా వాడు రోజుకి ఇంత వండుకొని తింటున్నాడు. ఇది జరగకూడదు, ఇది ఆగాలి అని మనం ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా ఉదయం నుంచి అన్ని విషయాలు చెప్పారు. అందరం సంఘటితం కావాలి, కలిసిమెలిసి ముందుకెళ్ళాలి, పెద్ద ఎత్తున దీని ఉద్యమంలో తీసుకెళ్లాలంటున్నారు. పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి విశ్వ హిందూ పరిషత్ ఈరోజు పంతాలకి పట్టింపులకి పోవడం మంచిది కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేము ఒక మెట్టు తిరిగి మీ వద్దకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు మనసులో ఏదో ఒకటి పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో విశ్వ హిందూ పరిషత్ తప్ప ఇంకా ఏ సంస్థ పేరు కూడా వినపడకూడదు అన్నటువంటి ఆలోచన ఉండడం పెద్దవాళ్ళు మనసు మార్చుకుంటే గోవుకు మంచి రోజులు వస్తాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
విజయవాడలో శంఖారావం, హైందవ శంఖారావం నిర్మించినప్పుడు లక్షలాది మంది తరలి వచ్చారు ఒక్క పిలుపు మేరకు. అదే బక్రీద్ సందర్భంగా పిలుపునిస్తే వందల సంఖ్యలో కూడా ఈరోజు రాకపోవడం కూడా మనలో ఐక్యత లేకపోవడం, గోహత్యకి కూడా వానికి అదునుగా మారిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. వాళ్ళు చంపడానికి అందరూ ఐకమత్యంగా కలిసి మన గోమాత మీద దాడి చేస్తున్నారు. మనం బ్రతకడం కోసం అందరూ విడివిడిగా పోరాటం చేస్తున్నాం. చివరికి వాందే జయమవుతుంది. గోవుని చంపేస్తున్నాడు, తినేస్తున్నాడు, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. వాని శరీరంలో గోవుకి వెళ్ళిపోయినాక వానికి ఎనలేని శక్తి మన మీద దాడి చేయడానికి వస్తున్నది. ఇది చాలా ప్రమాదకరం. భవిష్యత్ తరాలకి గోవును రక్షించాల్సినటువంటి ఆఖరి తరం మనమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మేము రాజకీయంగా ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా అది గోవు గురించి అని చెప్పి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాల్సినటువంటి బాధ్యత శ్రీ నరేంద్ర మోడీ గారి పైన ఉన్నది. నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉన్నప్పుడు వారు తలుసుకుంటే గోవు జాతీయ ప్రాణి అవుతుంది పూర్తి విశ్వాసంతోనే మేము ఉద్యమం చేస్తున్నాం తప్ప మోడీ గారి వ్యతిరేకంగా కాదు. నేను కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసిన వాడినే. గోషామహల్ కాన్స్టిట్యున్సీలో నా ఓటు ఉన్నది. రాజాసింగ్కి నేను ఓటు వేశా. ఈరోజు ఓటు ఎవరికి వేశారనేటువంటి చెప్పకూడదనేటువంటి నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా హ్యాబిట్స్లో నా ఓటు ఉన్నది. గన్ఫౌండ్రీలో సెయింట్ జాన్ గ్రామర్ స్కూల్లో, రోజరీ కాన్వెంట్ హై స్కూల్లో ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు నేను బాజాప్తా భారతీయ జనతా పార్టీకే ఓటేశాను. గోమాతని జాతీయ ప్రాణి చేసేటువంటి దమ్ము ధైర్యం ఒక నరేంద్ర మోడీ గారికి ఉన్నదన్నటువంటి పూర్తి విశ్వాసంతో వారు కూడా గోవు పట్ల ఇంత చిన్న చూపు చూస్తే మరి దీన్ని ఎలా మనం ఆలోచించాలనేటువంటి విషయాన్నే ఈరోజు మనం అందరం కూడా ప్రశ్నార్థకంగా ఆలోచించడం. ఇంతకుముందు రవీందర్ రెడ్డి గారు కూడా చెప్పినట్టు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నప్పటికీ కూడా మన బక్రీద్కి ఎవ్వరు కూడా రోడ్డు మీద రాకపోవడం, గో రక్షకుల పైన దాడి జరిగితే మాట్లాడకపోవడం, వారిని పరామర్శించకపోవడం, కేవలం స్వచ్ఛంద సంస్థలే వాటి జోలికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి కావలసినటువంటి సహాయసాలు అందించడం అనేది కరెక్ట్ కాదు.
గోవు ఉంటేనే మనకు భవిష్యత్తు అనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసి ఉన్నట్టు కూడా గోవు పైన ఇంత చిన్న చూపు చూడడం వల్లనే ఈరోజు తెలంగాణలో యథేచ్ఛగా గోహత్యలు జరుగుతున్నాయి. బక్రీదే కాదు, నిరంతరం గోహత్యలు జరుగుతూనే ఉన్నాయి. అడ్వకేట్స్ వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఇంతకుముందే చింతపల్లి అన్న ధనంజన చెప్పినట్టు విజయ్ గారికి ఇంతకుముందు బెయిల్ వచ్చిందని చెప్తే అసలు ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్నామంటే, గోవులని అక్రమంగా తరలిస్తుంటే వారు పట్టుకోవడం, గోశాలకు తరలించారు. ఒకటే రోజు గోవులు పట్టుకోవడం జరిగింది. అదే రోజు వాళ్ళు హైకో లోయర్ కోర్టులో పిటిషన్ వేస్తే అదే రోజు ఎఫ్ఐఆర్ అయిన మరుక్షణమే రిలీజ్ ఆర్డర్ కూడా వచ్చింది. కొన్ని గంటల్లో ఏదో రిలీజ్ ఆర్డర్ వస్తే దాన్ని ఎట్లా రిలీజ్ ఆర్డర్ రిలీజ్ చేస్తారని చెప్పేసి తాను పోలీసుతో తగాదా పడినందుకు కేసు బుక్ చేసి పోలీసు వాళ్ళనే డ్యూటీస్ని ఆటంకం కలిగించామని చెప్పేసి కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తే ఈ రోజు బెయిల్కి వచ్చి బయటకు వచ్చాడు. దాదాపు ఇరవై రోజుల పైన తను జైలుకి వెళ్ళాడు. అంటే ఒక పక్కన చేయాల్సిన పనులు వ్యవస్థలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి. ప్రభుత్వాలు ఒక కులానికి పూర్తిగా, ఒక మతానికి పూర్తిగా అనుకూలంగా ఉండడం వల్ల వాళ్ళ ఓట్ల కోసం ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే గోహత్యలు పూర్తిగా బంద్ అవుతాయన్నటువంటి ఆలోచనతో పనిచేయాల్సినటువంటి హైందవ సంస్థలు కూడా ఐకమత్యంగా పోరాటం చేయకపోవడం వల్లనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. వాళ్ళు మాట్లాడరు, ఎవరు మాట్లాడకపోతే అవతల వాడు ప్రభుత్వంలో రాజ్యం వెళ్తున్నాడు. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలంటే పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించాలి. గోవు తప్ప ఇంకా వేరే జెండా ఎజెండా లేకుండా పని చేస్తేనే ఇది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మనం సంతాప సభ, సంస్మరణ సభ పెట్టుకున్నాం. పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా రాకూడదు. అంత దయనీయ పరిస్థితులు ఈరోజు గోవు ఉన్నదంటే అసలు ముక్కోటి దేవతలు ఈరోజు మన కళ్ళెదురుగానే ముక్క చెక్కలు అవుతుంటే అందరం వచ్చి పూలు జల్లి నివాళులర్పిస్తుంటే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, మనందరం పొద్దున్నే ఆవు పాలు తాగినాం, కానీ ఆవు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నదనేటువంటి దీని గురించి ఆలోచిస్తే మనసు చెల్లించిపోతుంది. గోరక్షకులు వాళ్ళ ప్రాణాలను ప్రాణంగా పెట్టి గోవులను రక్షిస్తుంటే ఒక పక్కన వన్ పర్సెంట్ కూడా రిస్క్ జరగకపోయినా కూడా నైంటీ నైన్ పర్సెంట్ గోహత్యలే జరుగుతున్నాయి. ఏ ఏ మారుమూల ప్రాంతం తెలంగాణలో అయినా కూడా ఇళ్ళలో పెట్టి కోసేస్తున్నారు. ఇదంతా ఇల్లీగల్ యాక్టివిటీ మన కళ్ళ ముందు జరుగుతున్నా కూడా దీన్ని ప్రశ్నించాల్సినటువంటి స్థానంలో ఉన్నటువంటి నాయకులు ప్రశ్నించకపోవడమే ఈ రోజు ఇలాంటి సభలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇది చేయాల్సినటువంటి చట్టాలను అమలు చేయాల్సినటువంటి బాధ్యతలు ఉన్నటువంటి నాయకులు ఎవ్వరు కూడా మాట్లాడకపోవడమే మనం ఈరోజు సంతాప సభ పెట్టుకొని మన బాధని ఈ రూపంలోనే కూడా అందరికీ తెలియజేయాలి సోషల్ మీడియా మాధ్యమంలో అని చెప్పేసి ఆలోచనతోని ఎంతమంది వచ్చినా పర్లేదు మనం ఈ సంతాప సభ చేద్దాము అని చెప్పేసి శ్రీనివాస్ గారు చెప్తే మీరు ముందుండి చేయండి, మేమందరం మాతో అయ్యేది మేము సహకరిస్తామన్నందుకు ఈ హోటల్ ఓనర్ నాకు దగ్గర మిత్రుడు కాబట్టి ఫోన్ చేసి చెప్తే వారు ఈరోజు ఇది మనకి సమా ఈ సభ పెట్టుకోవడం కోసం వారు ఇవ్వడం జరిగింది. గోవు పట్ల మనకున్నటువంటి కన్సెంట్, గోవు పట్ల మనకున్నటువంటి కమిట్మెంట్ ఇప్పటి నుంచి కాదు. వెంకటేశ్వర స్వామి దగ్గర మాట ఇచ్చినప్పటి నుండి నేను గోవు గురించే పనిచేస్తున్నా, గోవు గురించే బ్రతుకుతున్నా, చివరి శ్వాస కూడా గోవు కోసం బ్రతుకుతాను కూడా మరొక్కసారి ఈ రోజు ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా. వేరే ఆలోచన లేదు. బాలకృష్ణ గురుస్వామి మేము కలిసి పనిచేసినప్పుడు కూడా వారికి మొత్తం నా గురించి తెలుసు. ఎవరు పనిచేసినా గోవు గురించి పనిచేస్తున్నారు కాబట్టి మనం స్వాగతించాం తప్ప ఎవ్వరు కూడా విభేదించాలి ఇప్పటి వరకు కూడా. ఈరోజు ఈ బక్రీద్కి ఇన్ని వేల గోవులు చనిపోయాయి. ఈ రోజే ఎందుకు పెట్టుకున్న కొంతమంది గ్రూప్లో హాలిడే రోజు పెట్టుకోవాల్సింది అంటే పదకొండు రోజులు ఈ రోజుకి గోవు చనిపోయి ఇన్ని వేల గోవులు ఒకటే ప్రాంతంలో చనిపోయినటువంటి దుర్ఘటన జరిగినప్పుడు మనగా మనలో కూడా ఎవరైనా చనిపోతే ఖచ్చితంగా పదకొండు రోజులు పదకొండు వద్దులు అని చెప్పేసి చేస్తాం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాలు. అలా డేట్ల ప్రకారం చూస్తే కూడా పెద్దల వార్తలు సంప్రదించినప్పుడు కూడా అది ఈ రోజే రావడం జరిగింది, పదకొండు రోజులు. లక్కీగా ఈ రోజే ఈ ఫంక్షన్ హాల్లో కూడా ఈ హాల్ కూడా ఖాళీగా ఉంటే ఇది తీసుకోవడం జరిగింది. మనం అందరం మరొక బక్రీద్ రాకముందే ఇప్పటి నుంచే దీనిపైన చైతన్యం కావాలి, జాగృతి కావాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభ ఉద్దేశం కూడా గోరక్షకులకి అన్ని విధాల వారి జీవితానికి పూర్తిగా భద్రత కల్పించాలని ఒక ఆలోచనతో ఇన్సూరెన్స్లు కూడా చేయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కరుడు కట్టినటువంటి గోరక్షకులకి పూర్తి స్థాయిలో వారికి ఏమైనా అయినప్పుడు యాక్సిడెంట్లకు కానీ, అదేవిధంగా ఒకవేళ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతే వారికి పూర్తి స్థాయిలో ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రీమియం చెల్లించడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా వారికి చెప్పడం జరిగింది.
ఎవరో ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి పని చేస్తేనే పని అవుతుంది తప్ప ఎవరో వస్తారు వాళ్ళు చేస్తారు నువ్వెందుకు చేస్తావు అంటే ఎవరి పని చేయరు, ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది. కొన్ని సంస్థలకి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి, కానీ మాకు మాత్రం ఒక గోవులను రక్షించడమే, గోవులను సంరక్షించడమే ప్రధాన ఎజెండా జెండాగా పనిచేస్తున్నాం. దాంతోపాటు మీరందరూ కలిశారు. రవీంద్ర రెడ్డి గారు యాదగిరిగుట్టలో నాతో పాటు పాదయాత్ర చేశారు. అందరికీ తెలుసు డే వన్ నుంచి ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో. ఒక సబ్జెక్ట్ను పట్టుకొని ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా చైతన్యం రాకపోవడమే ఇన్ని గోహత్యలు జరుగుతున్నాయి. ఇక దీన్ని ఉద్యమం రూపంలో గట్టిగా ముందుకు తీసుకెళ్తేనే ఇది ఆగుతుంది. నెక్స్ట్ బక్రీద్కి ఈ రోజు నుంచే మన పని మొదలు పెట్టాలని ఒక ఆలోచనతోనే ఈ రోజు ఈ సమావేశం పెట్టుకుని మరొకసారి తెలియజేస్తూ, మనం లీగల్గా గోరక్షకులకి ప్లస్ అదేవిధంగా లీగల్గా వస్తున్నటువంటి సమస్యలకి మన అడ్వకేట్ వినోద్ ఉన్నాడు, మన మిత్రుడు రామ్ ఉన్నాడు. ఇట్లా మనం సమావేశం పెట్టుకుంటేనే ఒక నలుగురు జాయిన్ అవుతారు. జాయిన్ అయినప్పుడు ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది ఏదైనా ఇచ్చినప్పుడు ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో మన గోరక్షకుడికి ఇబ్బంది అయినా కూడా అడ్వకేట్ ఫోన్ చేస్తే వారు వాళ్ళు వెళ్ళడం కోసం ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కానీ ఇంకేమైనా ఖర్చులను కూడా వాటిని సమకూర్చడం కోసం నేనున్నాను, మన ధనంజయ ఉన్నారు, అందరం ఉన్నాం. ఇట్లా కూర్చుంటేనే కదా మనం బయటకు వచ్చేటి విషయాలు. మనం కూర్చోకుండా మాట్లాడుకోకుండా ఎవరు వాటికి పోస్టులు పెట్టుకొని సోషల్ మీడియాలో చేస్తే పని పని కాదు ఇది. సోషల్ మీడియాలో జరిగేది జరగాలి, కానీ కలవాలి, కార్యాచరణ రూపొందించుకోవాలి. ప్రతి గోమాతని మారుమూల గ్రామ గ్రామంలో ఉన్న గో హత్య కూడా పాల్పడకుండా కంటికి రెప్పలాగా చూసుకోవాల్సినటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. పోలీస్ ఏం పని చేయదు, మనం బయటకు వస్తే పోలీస్ వాళ్ళ పని చేస్తారు. మన రానంతసేపు వానికి గోవును అందిస్తూనే ఉంటారు. మనం ఎప్పుడైతే రోడ్ల మీదకి వస్తాయో వానికి గోవులు వచ్చుడు బంద్ అవుతాయి. వానికి సోర్స్ బంద్ అయిందంటే ఖచ్చితంగా గోహత్యలు కూడా పూర్తిగా అరికట్టచ్చు. వానికి ఇచ్చేవాడు మన హిందూ హిందూ అని చెప్తున్నాం, తరలించేవాడు హిందూ, ఎక్కిచ్చేవాడు హిందూ, డ్రైవర్ హిందూ, కోసేవాడు మాత్రం కష్టం. తో తప్పు ఎక్కువ మన సైడ్ నుంచే జరుగుతుంది కాబట్టి మనం సంతలోనే ఎవడైతే గోవులు నమ్ముతుండో వాని పని చేయడం అనేది స్టార్ట్ చేయాలి మన ఇప్పటి నుంచి. ఖచ్చితంగా ఎవరికి పాటికి వారు, అలాంటి వారు ఈ భూమి పైన లేకపోయినా కూడా నష్టం లేదు. వాని ఏదో మందలించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ని గోవులు చంపిన వాడు నూట నలభై కోట్ల జన్మాలో వాడు ఒక్కడు. ఎంతో మంది చనిపోతున్నారు. మొన్న ఫ్లైట్ క్రాష్ అయితే అభం శుభం తెలియని చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోయారు. కానీ ఇంత దుర్మార్గమైన పనిచేసిన వాడిని ఈ భూమి మీద లేకపోయినా కూడా ఏం నష్టం లేదు. ముక్కోటి దేవతలు మనం ఆశీర్వదిస్తాయి. వారు చేస్తున్నటువంటి మామూలు పని కాదు, దేశద్రోహం కాదు, టెర్రరిస్టుల కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి పని గోవును చంపించడానికి వారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం.
అలాంటి పని మనం సంతలో పైన నిఘాలు పెట్టాలి. ఖచ్చితంగా ఇప్పటి నుంచి మనం సంతల దగ్గరికి వెళ్దాం. అది ఇక్కడ గోరక్షకులు వచ్చి మా వాహనానికి ఎదురుగా వెళ్ళి మన ప్రాణాలు అర్పించడం కంటే ఎక్కడైతే వాహనంలో ఎక్కిస్తున్నాడో అక్కడనే అరికట్టి అక్కడనే మనం అన్ని విధాల చర్యలు తీసుకుంటే హైదరాబాద్కి గో వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఒక ట్రయల్గా పెబ్బేరు సంతకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ సంతలు జరుగుతున్నాయో ఆ సంతల పైన పూర్తి నిఘా పెడదాం. మొన్న బక్రీద్కి వాళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ పెట్టి అమ్మడం కోసం ప్రయత్నం చేస్తుంటే మన నాగరాజు నాకు చూపించడం జరిగింది. ఇమ్మీడియట్గా నేను ఆ రీల్స్ చూసినాక శివుని వాహనం నందీశ్వరుడు, ఇంత మంచి నందీశ్వరుని నందిని నరికేస్తుంటే మనం అందరం సైలెంట్గా ఉండడం కరెక్ట్ కాదు, ఏదో విధంగా వాడు అమ్మడానికే పెడుతుంది కాబట్టి మనం కొనే ప్రయత్నం చేద్దామని నేను విజయరామ్ గారికి ఫోన్ చేసి, సార్ మీరు ఒక వీడియో చేయండి, ఈ మంచి మంచి నందులను అమ్మేస్తున్నారు, దీన్ని ఒక వీడియో మనం పోస్ట్ చేస్తే బాగుంటుందని చెప్తే ఇమ్మీడియట్గా మన ఎదురుగా ఉన్నటువంటి back to roots Srinivas Reddy గారి ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియోని చేసి మనం రిలీజ్ చేయడం జరిగింది. కేవలం కొద్ది రోజుల్లోనే మన అక్కడ ప్రవీణ్ కూడా ఉన్నాడు, అక్కడ కొద్ది రోజుల్లోనే దాదాపు నలభై లక్షల రూపాయలు దాతలు ముందుకొచ్చి ఇచ్చారు. మీరు ఏమైనా చేయండి, ఆ నందులను అన్ని కూడా కొనేసేయండి, మేము అవసరమైతే మా ఆస్తులను అమ్ముతాం, ఆ పన్నెండు ఎడ్లు కొనమని చెప్పేసి ఇందిరా మేడం చెప్పేసి ఎవరో అన్నోన్ పర్సన్ వాళ్ళు చెల్లించి స్పందించారు. అంటే ఏదో ఒక యాక్టివిటీ చేస్తేనే ప్రజల్లో ఒక అవగాహన వస్తుందో తెలియడానికి కారణం ఇది ఒక నిదర్శనం. విజయరామ్ గారు నా పైన బాధ్యత పెరిగింది, నేను పెట్టినటువంటి వీడియోకు ఇంత స్పందన వచ్చింది, ఖచ్చితంగా మనం నందులు కొనాలని చెప్పేసి ఏకంగా వారు వారం పది రోజులు ఆ పన్నెండు నందులు వాడు ఎవడైతే ఆ పెబ్బేరు సంతలో ముస్లిమ్స్ కంపుతున్నప్పుడు ఆ వీడియోని చూసినటువంటి దాతలు కూడా మాకు అవే నందులు కావాలంటే పన్నెండులో ఆరు నందులు అవే కొనుక్కొని రావడం జరిగింది. తిరిగి ఒక్కొక్కటి లక్ష రూపాయలు పెట్టి తీసుకొని ఫస్ట్ బ్యాచ్ వస్తే ఈ రోజు చాగంటి కోటేశ్వర గారు దాన్ని నమస్కరిస్తున్నారు నంది. అంటే భగవంతుడు అనుగ్రహం ఉండపటికి జరిగింది. ఈ రోజులల్లా ఒక వెయ్యి రూపాయలు కదా వంద రూపాయలు చందా వేయాలంటే కూడా ఒకటి పదిసార్లు ఆలోచించే వాళ్ళు గోవు పట్ల అంత కన్సర్న్ ఉన్నందుకే దాదాపు నలభై లక్షల రూపాయలని ప్రవీణ్ వారి టీం అందరు కలిసి వాళ్ళ జీపే నెంబరు అవి ఇస్తే తీసుకొచ్చి ఈరోజు నలభై నందులని మన యుగతులసి గోమాక్షేత్రంలో వదిలిపెట్టడం, ఒక గోమాతను కూడా తీసుకొని రావడం, అవన్నీ కూడా వారి చేతుల మీదుగా ఈరోజు గో ఆధారిత వ్యవసాయానికి రైతులకు ఇవ్వడం ఉచితంగా జరుగుతున్నది. ఇవన్నీ మనం క్షేత్రస్థాయిలో చేసినట్టయితే అది హైదరాబాద్కు వచ్చి కొనేటువంటి అవసరం లేదు.
ఎక్కడికక్కడ కట్టడి చేస్తే ఫ్రీగా దాన్ని మనం గోశాలకు తరలించవచ్చు, మన రైతులకు ఇవ్వచ్చు. ఆ లోకల్గానే మనము ఆ డిస్టర్బెన్స్ని సాల్వ్ చేయగలిగితే పోలీసు కూడా దానికి సహకరిస్తానికి పూర్తిగా ఉన్నతాధికారులు నాతో చెప్పడం కూడా జరిగింది. మీరు లోకల్గా దాన్ని రాకుండా చేయండి, మా తరఫు నుంచి మీకు ఎటువంటి హెల్ప్ కావాలో మేము చేస్తామని నాతో చెప్పడం జరిగింది ఉన్నతాధికారులు. అంటే హైదరాబాద్కు వస్తే కమ్యూనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీరు అక్కడనే అరికడితే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన వాళ్ళు కూడా వచ్చింది. సో మనం ఈ దిశగా కూడా ప్రయత్నం స్టార్ట్ చేసినట్టయితే సంతలో గోవులు ఒరిజినల్గా రైతులకే వెళ్తాయి తప్ప స్లాటర్కి రావన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా దాతలు కూడా చింతపల్లి ధనంజయ్ కూడా మనం చెప్పారు, మనం అందరం దీన్ని ఒక ఫండ్ కూడా మొబిలైజ్ చేద్దాం, అవసరమైతే ఒక కోటి రెండు కోట్ల రూపాయలని సంతలో మంచి మేలు జాతి గోవులు రైతు అమ్మితే తిరిగి అది కొని మంచి రైతుకే ఇచ్చేటువంటి పని చేస్తానని కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని క్షేత్రస్థాయిలో మీరు అందరూ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. రిపీటెడ్గా ఇలాంటి మీటింగ్స్ కంటిన్యూస్ జరిగితే ఏ టీము ఆ ప్రాంతంలో ఉన్న వారిని అక్కడ మనం దాన్ని ప్రత్యేకంగా పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఖర్చులు, ఏర్పాట్లు, ఎక్స్పెన్సెస్ కూడా ఇచ్చినట్టయితే ఖచ్చితంగా గోరక్షకుడు దాన్ని సిటీకి రాకుండా చూసేటువంటి ప్రయత్నం చేయడంలోనే ఇప్పటి నుంచి మనం కొత్తగా స్టార్ట్ చేస్తేనే ఇది సెట్ అవుతుంది. లేకపోతే బండికి ఎదురు వెళ్ళడం, ప్రాణాలు ఊరగొట్టుకోవడం, హైదరాబాద్కి వస్తే కమ్యూనల్ ప్రాబ్లమ్స్, పోలీసులు మన మీద త్రీ not seven కేసులు పెట్టడం, ఇదంతా కూడా బ్రేకప్ అనేది ఎక్కడ జరగాలి, గ్రౌండ్ లెవెల్ అక్కడ జరగాలి. కాబట్టి అక్కడి నుంచి ఫోకస్ చేస్తాం. కొంతమంది ముస్లిమ్స్ బ్రోకర్స్ గ్రామాలకు కూడా వచ్చి తిరుగుతున్నారు. సో వాడిని అక్కడనే క్లోజ్ చేసేయాలి. ఇక నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పిన అవసరం లేదు, ఎట్లా క్లోజ్ చేయాలో మీకు తెలుసు. ఆ క్లోజింగ్ అనేది అక్కడనే జరిగితే ఇక్కడ వరకు ఓపెనింగ్ ఏముండదు ఇక. సో ఎక్కడికక్కడ మనం ఒక రెండు మూడు క్లోజ్ చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. తర్వాత అయ్యేటువంటి పరిణామాలు చూసుకోనికే మన రామ్ అడ్వకేట్ ఉన్నారు, వాళ్ళ టీం ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు మిగతా పనులు. ఎవరు కూడా ఎటువంటి మన వాళ్ళకి మీద ఎటువంటి ఇబ్బంది కలగవద్దు, వాని మీద చేయబడకుండా వాని పని చేసే విధంగానే మన ప్రణాళిక ఉండాలి. అప్పుడే గోవు రక్షించబడుతుంది. లేకపోతే మనము ఇలా చేసుకుంటూ పోతే వాహనాలు పట్టుకోవడం, తర్వాత గోశాలలకు వచ్చినాక గోశాలల పరిస్థితి దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ గోశాల కూడా అంత నడపడం అంత ఆషామాషి కాదు. ఒక గోవును కూడా మెయింటైన్ చేసేటువంటి పరిస్థితులు లేని వాళ్ళు చాలా మంది ఈరోజు తిరిగి నాకు వాపసు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు గోశాలకి. మాతో అయితే లేదు సార్, దయచేసి గోవు తీసుకోవాలి ఎప్పుడు చేసి ఈ మధ్య కాలంలో దాదాపు నా దగ్గరికి నలభై గోవులు వచ్చేస్తాయి. సిటీ సరౌండింగ్స్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు తీసుకొచ్చి వదిలేసిపోయారు చేయలేక. సో మనం దానికి కూడా ఇంతకుముందు ధనంజయ గారు చెప్పినట్టు దానికంటూ మేము ఒక కోటి రూపాయలను కూడా సమకూర్చి ప్రోడక్ట్స్ని మార్కెటింగ్ చేస్తా అని చెప్పారు. వీరు ఈరోజు వన్ ఇయర్లో వన్ క్రోర్ టర్న్ ఓవర్ చేసి చూపిస్తాను వీరు చెప్పారు. ఇవన్నీ కూడా మనం సమయం ఇచ్చే వాళ్ళు చాలా అవసరం మనకి. ఇట్లా కూర్చొని వినేవాళ్ళు అవసరం, టైం ఇచ్చే వాళ్ళు అవసరం. ఇలా జరిగినప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఇక్కడ ఇక్కడ మాట్లాడుకున్నామా, లేచి వెళ్ళిపోయినామా, తర్వాత దీని గురించి డిస్కషన్ చేయకపోతే మళ్ళీ ఎక్కడో మరుగున పడుతుంది. ఇది కంటిన్యూటీ ఉండాలంటే కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి. గోవులను రక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. నెక్స్ట్ సంతాప సభ ఉండొద్దు, నెక్స్ట్ సంతోషంగా సభ పెట్టుకునే రోజు రావాలి.
నెక్స్ట్ బక్రీద్ టీవీ నైన్ వల్ల మొన్న వాళ్ళు ఇచ్చారు, గ్రీన్ బక్రీద్ అనేది సాధ్యం అవుతుందా అని ప్రశ్న పెట్టి ఇచ్చారు. ఖచ్చితంగా మనందరం తలుచుకుంటే నెక్స్ట్ బక్రీద్ గ్రీన్ బక్రీద్ అవుతుంది. ఒక్క గోమాత మీద కూడా కత్తి పడకుండా చూసుకుందాం. మన గోరక్షకుని అన్ని విధాలా కాపాడుకుందాం. గోరక్షకులని ఏ డివిజన్ ఏ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ లిస్ట్ అన్ని కూడా మీరు మన యుగ తులసికి కానీ శ్రీనివాస్ గారు కానీ పంపించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి నూటికి నూరు శాతం మెడికల్, యాక్సిడెంటల్, లైఫ్ ఏమైతే కూడా ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి ధనంజయ గారు మేము ఇద్దరం కలిసి చొరవ తీసుకుంటాం. దీన్ని మన బాలకృష్ణ గురుస్వామి, శ్రీనివాస్ గారు, మన నాగరాజ్, మీరు ముగ్గురు కలిసి గోరక్షకులని రవీంద్ర రెడ్డి గారికి వీళ్ళందరికీ బాగా తెలుసు. సో ఎవరైతే కరుడుగట్టి గోమాత కోసం రక్షణ కోసం పనిచేస్తున్నారో వారిని ఐడెంటిఫై చేసి వాళ్ళ పేర్లు వాళ్ళ ఆధార్ కార్డ్స్ పంపించినట్టయితే ఫస్ట్ ఒక వంద మందికి ప్రీమియం కట్టించి ఎవ్రీ ఇయర్ అది కంటిన్యూ అయ్యే విధంగా అది మా బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన కాశెట్టి కుమార్ గారు కూడా యాక్టివ్గా పనిచేస్తారు కాబట్టి వారిని కూడా ఈ ఒక అన్న ఇన్సూరెన్స్ బాధ్యత మీదే, బాలకృష్ణ గురుస్వామి మీ ఇద్దరు కలిసి చేసుకుంటే అయితే మరి ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలన్నా. ఇప్పుడు ధనంజయ గారు మేము కలిసి ప్రీమియం కడుతున్నాం, మీరు వాళ్ళు ఐడెంటిఫై చేస్తే పని ఈజీగా అవుతుంది. ఇప్పుడు మొన్న మల్కాజ్గిరిలో పిల్లగాని మీద దాడి జరిగింది, గాంధీ హాస్పిటల్ ఉన్నారు, అందరూ వస్తున్నారు, పరామర్శించిపోతున్నారు. పైసలు ఇచ్చేటోళ్ళు కూడా కావాలి కదన్నా, పదివేలు ఇరవై వేలు ఎవరు ఇచ్చితే అన్న ఎవరు వచ్చినా ఆదుకున్నారని తృప్తి ఉంటుంది. ఆ పైసల్లో కానీ ఉంటుంది సమస్య. సో అన్ని విధాలు ఆదుకోవటానికి ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం. దానికి నేను ధనంజయ గారు, నువ్వు ఎట్లా బై డిఫాల్ట్ ఉంటావు, శ్రీనివాస్ గారు ఉంటారు. ఆర్థిక పరమైనటువంటి అంశం నాగరాజు చెప్పినట్టు మాకు పెట్రోల్ కానీ వాహనాన్ని కానీ ఇబ్బంది జరుగుతుంది అన్నటువంటి సమస్యలు రాకుండా ఖచ్చితంగా ఆ సమస్యలు అధిగమించి ఆ సమస్యలు అన్నీ కూడా పరిష్కరిస్తాం. ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై గోమాత, జై గోమాత.
ఈ యొక్క సంతాప సభ ఇదే చివరి సభగా మారాలి. ఇక నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి జరగకూడదు అని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఏడుకొండల స్వామి సాక్షిగా తీసుకున్నటువంటి సంకల్పం నెరవేరాలి. గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో మనందరం నడవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నాతో పాటు నా మిత్రులు ధనంజయ గారికి, బాలకృష్ణ గారికి, వెంకటేష్ గారికి, కాశెట్టి కుమార్ గారికి, నాగరాజు గారికి, రవీంద్ర రెడ్డి గారికి, మన నరసింహ బలకంపేట నుంచి వచ్చిండు అన్న రవి, అమ్మ మాతాజీ గారికి, అందరం కూడా మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా త్రిశక్తి హనుమాన్ దేవస్థానంలో భోజనం ఏర్పాటు చేశారు. అక్కడ భోజనానికి
అమ్మ ప్రసాదం వెళ్ళకుండా వెళ్ళకండి,
భోజనం తీసుకొని వెళ్దాం. రిపీటెడ్గా ఈరోజు జరిగిన సమావేశం అంటే మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్లో మళ్ళీ ఒకసారి కూర్చోవాలి. అది కంటిన్యూట్ అయితేనే ఇది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మళ్ళీ ఏ ఆరు నెలలకు మూడు నెలలకు కలుస్తామంటే మళ్ళీ బక్రీద్ వచ్చేస్తూనే వస్తుంది. ఈరోజు కూర్చున్నామంటే నెక్స్ట్ డేట్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉండాలి, నెక్స్ట్ మీటింగ్ కంటిన్యూ అవుతున్నది. ఇంకా మనకి ఇదే పని కాబట్టి సలహాలు సూచనలు తీసుకుందాం, ఎక్కడ మిస్టేక్స్ జరగకుండా కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్తాం. రాజకీయ ఎజెండా వేరే, గోవును రక్షించేటి సంరక్షించే ఎజెండా వేరే అని కూడా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. దయచేసి ఇందులో ఎవరు కూడా వాళ్ళకి వెళ్ళకండి, మనసులో ఏది పెట్టుకోకండి. పెద్ద పాత్ర పోషించాల్సి విశ్వ హిందూ పరిషత్తులు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము సంపూర్ణంగా మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గోమాత.
ఒక చిన్నది ఆలోచనని అందరూ కలిసి చేసుకుందాం. గత నెల మనం తెలంగాణ గోరక్షణ అనే ఒక ఒక విషయం, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి దయచేసి, వస్తారు వస్తారు ఏర్పాటు చేసుకున్నాం. అందరూ నాకు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి నన్ను ఒక ట్రెజరర్గా ఎన్నుకున్నందుకు సంతోషకరం. ఇప్పుడు మళ్ళీ కలుద్దామనే భావన ఇప్పుడు శివన్న చెప్పాడు కాబట్టి నాకు ఇప్పటికిప్పుడు ఒక ఆలోచన వచ్చింది. రేపు అమావాస్య ఒక వారమే ఉంది కాబట్టి మళ్ళీ ఆషాఢ అంటే ప్రతి అమావాస్యకు ఒక మీటింగ్ పెట్టుకుందాం. అమావాస్యకు దావతులు కానీ హాల్స్ కూడా ఖాళీగా ఉండవు. రేపటి ఆషాఢ అమావాస్య అంటే సుమారు నలభై రోజులు ముప్పై ఐదు రోజులు ఉంది. హైదరాబాద్లో నేను ఒక మంచి హాలు, ఒక రెండు మూడు వేల మంది పట్టే హాలు, భోజన ఏర్పాట్లు చేసేది మొత్తం మన ఏర్పాటు చేద్దాం. తర్వాత హైదరాబాద్లో అంటే అందరూ గోశాల నిర్వాహకులు, గోసేవకులు, గోప్రేమికులు, గోవును రక్షించే వాళ్ళు అందరూ కూడా మీట్ అయి ఒక మతం గురించి మాట్లాడకుండా గోవును ఎలా రక్షించాలనే దాంట్లోనే ఆ రోజు ఒక స్వామీజీని పిలిచి, తర్వాత ఎవ్రీ మంత్ అమావాస్య రోజు ఒక్కొక్క ఉమ్మడి జిల్లాలు అంటే పది ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి. ఒక్కొక్క జిల్లాలో జిల్లాలో ఉన్న మొత్తం గోశాలను నిర్వహించే వాళ్ళను, గోమికులను పిలిచి ఈ వన్ ఇయర్ లోపల ఒక పది జిల్లాలలో హైదరాబాద్ లో పెడితే బాగుంటుందని నా ఆలోచన. దానికి అందరూ అనుమతిస్తే దానికి నేను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే రేపు నాగోల్ సైడ్ లో ఒక హాల్ మాట్లాడతాను. ఆషాఢ అమావాస్య అంటే సుమారు జూలై ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు వస్తుంది, ఇరవై ఐదు తారీఖు వస్తుంది. ఎందుకంటే అమావాస్య గోమాత చేసుకుంటే కూడా మంచిది. గోమాత మీటింగ్ అమావాస్య రోజు చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఆషాఢ మాసం అయిపోయి నెక్స్ట్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. అంటే ఆ శ్రావణ గలిలో ఉంటాం. లక్ష్మీ స్వరూపమైన గోమాత గలిలో హైదరాబాద్ లో ఒక రెండు మూడు వేల మందితో చక్కగా ఒక వేదిక నిర్వహించుకునే అవకాశం ఇవ్వాలని ఆ గోమాతను అందరం ప్రార్థిద్దాం.
అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో ఎవ్రీ అమావాస్యకు ఒక మీటింగ్ జరగబోతున్నటువంటి విషయాన్ని, ఒక మంచి వార్తని వారు చెప్పడం, దాన్ని మనం అందరం స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా అది ఏ జిల్లాలో అయినా కూడా వెయ్యి మందికి తగ్గలేకు తగ్గకుండా ఆ సమావేశం ఏర్పాటు జరిగితే ఆ జిల్లాలో సంతలో గోవు హైదరాబాద్ రాకుండా ఉండడానికి ఇది ఒక మంచి మార్గం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక మన హైదరాబాద్ విడిచిపెట్టి గ్రామాల పోటీ తిరిగేటువంటి సమయం వచ్చింది. ప్రతి జిల్లాలకు మనం అందరం కూడా పర్యటిద్దాం. నెక్స్ట్ అమావాస్యకి మీరు ఆ జిల్లాను కూడా మనం డిసిషన్ తీసుకొని అందరం కలిసి కూర్చొని ఆ జిల్లాలో కార్యవర్గం ఏర్పాటు చేసుకుని కూర్చొని మనం మాట్లాడుకుందాం. గో రక్షణ, గో సంరక్షణ పైనే. జై గోమాత.